యాదగిరిగుట్ట మండలం సైదాపురం నుండి యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వరకు కాంగ్రెస్ శ్రేణులు ఆలేరు ఎమ్మెల్యే beerla ilayya అభిమానులు పాదయాత్ర చేశారు. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలని కోరుతూ పాదయాత్ర చేశారు. వైకుంఠ ద్వారం వరకు పాదయాత్ర చేసి బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలని పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు. ప్రజా సేవ చేసి ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసే బీసీ వర్గానికి చెందిన బీర్ల ఐలయ్యకు కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇవ్వాలని కోరారు.
ఇవ్వాలి ఇవ్వాలి మంత్రి పదవి ఇవ్వాలి ఇవ్వాలి మంత్రి పదవి ఇవ్వాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇవ్వాలి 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 ఇవ్వాలి. బీసీ బిడ్డకు మంత్రి పదవి, బీసీ బిడ్డకు మంత్రి పదవి.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే beerla ilayya గారు ప్రభుత్వ విప్పు గారికి ఈరోజు బీసీ కోటాలో మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా యాదగిరిగుట్ట పట్టణం నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడ నుంచి కొమరవెల్లి వరకు కూడా పాదయాత్ర చేస్తూ అతనికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా లక్ష్మీనరసింహస్వామి భగవంతుని కోరుకుంటూ, ఆ కొమరవెల్లి మల్లన్న భగవంతుని కోరుకుంటూ ఈరోజు మంత్రి పదవి ఇవ్వాలని లక్ష్మీనరసింహస్వామిని కోరుకుంటున్నాం, పాదయాత్ర చేస్తున్నారని కోరుకుంటున్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది beerla ilayya గారికి మంత్రి పదవి రావాలని కోరుకుంటూ మేము యాదగిరిగుట్ట లక్ష్మీస్వామి నుంచి కొమరేలి వరకు పాదయాత్ర చేస్తూ అక్కడ 101 కొబ్బరికాయ కొట్టి స్వామివారి ఆశీస్సులు తీసుకొని అన్నగారికి మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రభుత్వ విప్ beerla ilayya ఆలేరు ఎమ్మెల్యే గారు మంత్రివర్గంలో చోటు కల్పించాలని సైదాపురం గ్రామం నుండి భారీ ఎత్తున యువకులు లక్ష్మీనరసింహస్వామి పాదాల దగ్గరకు పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే నరసింహస్వామిని వేడుకోవడం జరిగింది. మన బీసీ బిడ్డ అయిన beerla ilayya గారు గొల్ల కుర్మల ఏకైక మన గొల్ల కుర్మల కోసం మన పార్టీ మన కోసం కొట్లాడే వ్యక్తి, ఆ యాదవ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మన కుర్మలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి, మన beerla ilayya గారికి మంత్రివర్గం చోటు కల్పించాలని పాదయాత్ర చేయడం.